Hi friends, this is Shivaram Yadav and welcome to my channel. Friends, నేను రీసెంట్గా మా ఫ్రెండ్ అస్లాంతో కలిసి విస్సన్నపేటకి దగ్గరలో ఉన్నటువంటి పుట్రేల మారమ్మ టెంపుల్ని విజిట్ చేశానండి. ఆ టెంపుల్కి సంబంధించి నా Travel ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటానండి. అట్లాగే ఆ టెంపుల్కి సంబంధించినటువంటి Travel వీడియో కూడా మీకు ప్రజెంట్ చేస్తాను. నా ప్రజెంటేషన్ కనుక మీకు నచ్చుతుంది అనుకుంటే మాత్రం వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అట్లాగే ఈ టెంపుల్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కనుక్కుందామని నేను ట్రై చేసినప్పుడు నాకైతే ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లభించలేదండి. కాబట్టి అక్కడ లోకల్గా ఉండేటటువంటి జనాల్ని కనుక్కొని నేను నాకు తెలిసిన కొద్దిపాటి ఇన్ఫర్మేషను మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ మీకు ఈ టెంపుల్కి సంబంధించి ఏమన్నా ఇంకొంచెం ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితే కింద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మేబీ ఫర్దర్గా నేను దాన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఈ గుడి యొక్క స్థల పురాణం విషయానికి వస్తే 1870 అంటే సుమారుగా 150 సంవత్సరాల క్రితం కంబం మెట్టి వెంకయ్య అనే అతను ఇక్కడ ఈ పుట్రాల మారెమ్మ తల్లి టెంపుల్ని నిర్మించారని చెప్పేసి చెప్తూ ఉంటారన్నమాట. అట్లాగే 1976లో ఈ టెంపుల్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. 1995లో ఇక్కడ ఉన్నటువంటి పాత గుడి పడేసి మళ్ళీ పర్మనెంట్గా అంటే ప్రజెంట్ ఉన్నటువంటి కొత్త గుడి కట్టారనమాట. ఓవరాల్గా ఇప్పుడు నేను వెళ్ళింది కూడా ఆ గుడికేనండి. ఆ గుడిని చాలా బాగా డెవలప్ చేశారు. అట్లాగే ఈ గుడికి సంబంధించి ఇంకొక విశేషం ఏంటంటే ఈ గుడి ఆ చుట్టుపక్కల విలేజెస్లో ఉన్నటువంటి పీపుల్ వాళ్ళ ఇంట్లో ఏ చిన్న శుభకార్యం ఉన్నా కానివ్వండి, అది ఇక్కడికి వచ్చి అమ్మవారి సన్నిధిలో జరుపుకుంటారన్నమాట. అన్నప్రాసనలు కానివ్వండి, పెళ్ళిళ్ళు, బారసాలలు, ఇక చిన్నపాటి గేదె ఈనినా కానీ ఆ గేదె జున్నుపాలు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటారు. ఇలాగా అమ్మవారు చాలా మహిమగల దేవత అనమాట. కోరిన కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తుందని ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు కూడా చెప్పుకుంటూ ఉంటారు. అట్లాగే ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి నుండి 5 రోజుల పాటు అమ్మవారికి ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారని. అంతేకాకుండా ప్రతి గురువారం మరియు ఆదివారం నాడు అమ్మవారిని దర్శించుకునే భక్తులు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తారు. అట్లాగే మీరు ఈ టెంపుల్ని విజిట్ చేశారా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటని మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ టెంపుల్కి సంబంధించి నాకు లభించినటువంటి ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశానని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా టెంపుల్ వీడియోలకి వెళ్ళిపోదామా?
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ని నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి సండే రోజు విజిట్ చేసామండి. మా ఊరు నూజివీడు నుంచి విస్సన్నపేట వెళ్ళి అక్కడి నుంచి సుమారుగా ఒక 11 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట ఈ పుట్రేల టెంపుల్.
మామూలుగానే మేము ఉదయం ఒక 8:30 9 o'clock ఆ టైం అప్పుడు బయలుదేరామండి. ఎండ మంచి గట్టిగా ఉంది. అట్లాగే మీకు ఇక్కడ ఒక కొండ చూపిస్తున్నా చూడండి. ఈ కొండ మీద ఒక శివాలయం ఉంది. దానికి సంబంధించి కూడా నేను ఒక వీడియో చేశాను లోగడ, కొండపర్వ గట్టు శివాలయం అని. ఇది అదేనండి. ఓవరాల్గా ఈ టెంపుల్కి సంబంధించిన వీడియో ఎవరికైనా తెలుసుకోవాలని ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో దాని తాలూకు లింక్ ఇస్తాను. ఆ టెంపుల్ వీడియో కూడా చాలా బాగా వచ్చింది. అందులో నాకు అక్కడ లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. వాటిని నేను చాలా అందంగా షూట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్, వీలైతే వెళ్ళి చూడండి. మా ఊరు నుంచి విస్సన్నపేట I think ఒక 15-16 కిలోమీటర్స్ ఉండొచ్చు డిస్టెన్స్. నాకు కరెక్ట్గా ఐడియా లేదు. మేము ఎండలో బయలుదేరినా కానీ రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉండటం వల్ల పెద్దగా మాకేమీ ఎండ అనిపించలేదు. అదీగాక వింటర్ సీజన్లో బయలుదేరాం కాబట్టి ఎండగా ఉన్నా కానీ చలేస్తుంది. అట్లాగే ఈవిడెవరో కానీ నేను ఈవిడిని వీడియో రికార్డ్ చేస్తున్నా అని చెప్పేసి మా వైపు అదే పని చూసిందండి. కాకపోతే ఆగి అడగలేదులేండి. ఆగి అడిగినా కానీ మనది యూట్యూబ్ ఛానల్ ఎలాగ ఉంది కదా, అది ఓపెన్ చేసి చూపించాలి, వీడియో పర్పస్ నిమిత్తం తప్ప మిమ్మల్ని మేము షూట్ చేయలేదని చెప్పేసి చెప్తాము. మాటల సందర్భంలోనే విస్సన్నపేటలోకి ఎంటర్ అయిపోయామండి. విస్సన్నపేటలోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి రూట్ ఏంటంటే స్ట్రైట్గా మేము బస్ స్టాండ్ దాటుకుని వెళ్ళిపోయామండి. ఇక్కడ ఇది ఒక చౌరస్తా అనమాట. రైట్ సైడ్ ఇంకొన్ని బస్సులు వెళ్తున్నాయి చూడండి. ఆ రూట్ కాకుండా స్ట్రైట్గా వెళ్ళిపోవాలండి. మీకు ఇక్కడ నేను లెఫ్ట్లో చూపిస్తాను చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ని ఆనుకునే విస్సన్నపేట బస్ స్టాండ్ ఉంటుంది అనమాట. ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోవటమేనండి. ఇదిగోండి ఇక్కడ చూసారు కదండి, ఇది విస్సన్నపేట బస్ స్టాండ్ అనమాట. నేను మా ఫ్రెండ్ ఇలాగ వెళ్ళిపోయాము. తిరువూరు నుంచి లేదా ఖమ్మం నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇలాగా విస్సన్నపేట రావాల్సి ఉంటుంది. విస్సన్నపేట వచ్చి ఇక్కడ మేము మీకు ముందు చూపిస్తాను చూడండి, రైట్ సైడ్ రోడ్డు తిరగాలి. మీకు ఇక్కడ తిరువూరు వెళ్ళే రూట్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను 31 కిలోమీటర్స్ ఎంత చూపిస్తుంది. ఓవరాల్గా విస్సన్నపేట నుంచి పుట్రేల 11 కిలోమీటర్స్ అండి. ఇక్కడ చూశారు కదండి, చౌరస్తా వచ్చింది. ఈ చౌరస్తా నుంచి రైట్ సైడ్ తీసుకోవాలి. తిరువూరు నుంచి వచ్చేవాళ్ళు లెఫ్ట్ తీసుకోవాల్సి ఉంటుంది, అంటే అటు నుంచి వస్తారు కాబట్టి లెఫ్ట్. ఇక్కడ నుంచి స్ట్రైట్గా 11 కిలోమీటర్స్ వెళ్తే పుట్రేల టెంపుల్ వస్తుంది అనమాట. దారిలో లెఫ్ట్లో ఒక పెద్ద కాలేజీ కూడా ఉందండి. అదైతే I think సిద్ధార్థాన, నాకు కరెక్ట్గా పేరు గుర్తుకు రావట్లా. ఒకవేళ ఎవరైనా వెళ్తే కనుక ఆ దారిలో ఉన్నటువంటి ఆ పెద్ద కాలేజీ పేరేంటంటే కింద కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. మేము మా ఫ్రెండ్తో పాటు వెళ్ళాము. అందరూ సండే కావటం వల్ల మాతో పాటు చాలామంది ఈ టెంపుల్కి వస్తున్నారు అనుకుంటా, బండ్ల మీద ఆటోల మీద కూడా వస్తున్నారండి. చూస్తుండగానే పుట్రేల ఊళ్ళోకి వచ్చేసామండి. ఇదిగోండి, ఇదేనండి పుట్రేల మారెమ్మ తల్లి టెంపుల్ అనమాట. సండే కాబట్టి ఇక్కడ చూశారు కదండి, కార్లు బైకులు అన్ని పార్కింగ్తో మంచి బిజీ హడావుడిగా ఉంది. చాలామంది తమ బైకులు లేదంటే కార్లు ఇంకా వేరే వేరే వెహికల్స్ ఇక్కడే పూజ చేస్తారు. అట్లాగే ముందే చెప్పాను కదండి, చిన్న చిన్న అకేషన్స్ని కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. అందులోనూ అన్నప్రాసన కానివ్వండి, ఏ అకేషన్ అయినా కానీ కోళ్ళు మేకల్ని గట్టిగా బలిస్తారు. అమ్మవారిని మొక్కుకుంటే అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులు కూడా చెప్పుకుంటారండి. నేను గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చానండి. లోపలికి వచ్చి ఒకసారి ఈ గుడి చుట్టుపక్కల ఎలా ఉంటాయి ఏంటంటే మీకు నేను ఇక్కడ చూపిస్తున్నానండి. మొత్తంగా చూసుకుంటే గుడి పరిసర ప్రాంతాలు చాలా ప్రశాంతంగా ఉన్నాయండి. భక్తుల తాకిడి కొంచెం ఎక్కువగానే ఉన్నా కానివ్వండి, ఆ పాజిటివ్ వైబ్రేషన్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. గుడికి వచ్చినటువంటి భక్తులు ఎక్కడికక్కడ కూర్చుంటానికి సిమెంట్ బల్లలు కూడా వేశారు. మొత్తంగా ఫెసిలిటీస్ మాత్రం చాలా బాగున్నాయండి. అట్లాగే ఇక్కడ రైట్ సైడ్లో దాతలు కొంతమంది ఉచిత ప్రసాదాన్ని కూడా ఇస్తున్నారన్నమాట. రోజు ఎవరో ఒకళ్ళు ఇక్కడికి వచ్చి ఉచిత ప్రసాదం ఇస్తూ ఉంటారనమాట. నేను మా ఫ్రెండు ఈ ప్రసాదం తీసుకుని తిన్నామండి. ప్రసాదం టేస్ట్ కూడా చాలా బాగుంది. భక్తులు ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళు ఇక్కడ ప్రసాదం పంచిపెడుతూ ఉంటారు. ఏదైనా అకేషన్ అనుకున్న వాళ్ళు కూడా కొంతమంది పులిహోర, కొంతమంది పరమాన్నం, ఇలాగా వాళ్ళకి వీలైనంత వరకు ఏదో ఒకటి తయారు చేసుకొచ్చి ఇక్కడ భక్తులకు పంచిపెడుతుంటారు. నేను మీ అందరికి చూపించాలనే ఉద్దేశంతో జస్ట్ అలా గుడి చుట్టూ తిరిగాను. ఇప్పుడు నేను నా ప్రదక్షిణల్ని మొదలు పెడుతున్నాను. ఇక్కడ బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వేసుకున్నా చూడండి, నెత్తి మీద టోపీ పెట్టుకున్నాను, అది నేనేనండి. 3 సార్లు ప్రదక్షిణ చేసి నా మనసులో ఉన్న కోరికని కోరుకున్నానండి. ఏముందండి, మన యూట్యూబ్ ఛానల్ బాగా గ్రో అవ్వాలి, మ్యారేజ్ అవ్వాలి అని కోరుకున్నా. అట్లాగే నాకు ఎంత హెల్ప్ చేస్తున్నాడు మా ఫ్రెండ్ అస్లాం, తను తన ఫ్యామిలీ మెంబర్స్, బంధువులు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అట్లాగే గుడికి వచ్చేటటువంటి భక్తులు కూడా అమ్మవారికి పొంగళ్ళని నైవేద్యంగా సమర్పించుకుంటారు. గుడి ఆవరణలోనే పొంగళ్ళు వండుతారు. ఇక్కడ మీకు వీడియోలో చూస్తున్నారు. అమ్మవారి గర్భాలయ దర్శనానికి 20 రూపాయల ఎంట్రన్స్ టికెట్ అండి. నేను ఎంట్రన్స్ టికెట్ తీసుకుని దర్శనం కోసం క్యూలో నిలబడ్డాను అనమాట. జనాలు కూడా ఎక్కువేం లేరండి. ఆదివారం అయినా కానీ ఎందుకైనా కానీ భక్తుల తాకిడి కొంచెం తక్కువగానే ఉంది. నా దర్శనం పీస్ఫుల్గా ప్రశాంతంగా అయిందండి. గుడి కాంపౌండ్లో అన్నప్రాసనలు, నామకరణ మహోత్సవాలు కూడా జరుపుకుంటూ ఉంటారు. మీకు ఇక్కడ ఎవరో కానీ ఫ్యామిలీ పిల్లాడికి అన్నప్రాసన ఫంక్షన్ చేస్తున్నట్టున్నారు. వాతావరణం బాగా హడావుడిగా ఉంది. కాకపోతే నేను ముందుకెళ్ళి అమ్మవారి యొక్క విగ్రహాన్ని మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను. కాకపోతే అమ్మవారి విగ్రహం కనపడలేదండి. భక్తులందరూ ముందుకెళ్ళిపోవటం వల్ల అక్కడ ఆవిడ కనపడలేదు. ఆవిడ ఫోటోని మాత్రం మీకు అక్కడ సైడ్లో యాడ్ చేస్తాను. వీలైతే ఇంకో రోజు వెళ్ళినప్పుడు మళ్ళీ షార్ట్ వీడియోగా చేసిన అమ్మవారి విగ్రహాన్ని మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను.
అమ్మవారి నామస్మరణతో భక్తుల ఆవరణ అంతా చాలా కోలాహలంగా ఉంది. ఇది వచ్చేసి జల్లు స్నానం అన్నమాట. ఇది వచ్చేసి అమ్మవారి ఆలయానికి సంబంధించి సత్రం అండి. దర్శనానికి వచ్చినటువంటి భక్తులు ఇక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి గుడికి సంబంధించి భోజనశాల అంటండి. ఇంకా వేరే వేరే కళ్యాణాలకు సంబంధించి అది కడుతున్నారని తెలిసింది. ఓవరాల్గా నా ప్రజెంటేషన్ అయితే ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చేత కూడా మన యూట్యూబ్ ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేయించండి. Thank you and జై హింద్.